Hi friends, hi. మన సాసోలు చిన్నమ్మ తల్లి డ్రామా గ్రూప్ అభిమానులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. విషయం ఏమనగా, ఈరోజు మా బృందంలో కళాకారుడు తబలిస్ట్ రమణన్న స్వగృహమునందు పోతబోలులో తిరునాళ్ళ జరుగుతున్నది. అందువలన అతను మమ్మల్ని ఎంతో మర్యాదపూర్వకంగా ఆహ్వానం చేశారు. అందువలన మా కళాకారుల గ్రూప్ అంతా సాసోలు చిన్నమ్మ తల్లి గ్రూప్, టి రమణన్న బృందము, టి రమణన్న గారు, లక్ష్మీనారాయణ గారు, శివాజీ అన్న గారు మరియు మైక్ సెట్టు రాజన్న గారు, నరసింహులు, హరి గారు, తబలిస్ట్ రమణన్న, మా గ్రూప్ అందరూ కూడా, గణేష్ అన్న, గణేష్ గారు, చలపతి అన్న గారు, అందరూ కూడా మా డ్రామా టీం వారు అందరూ కూడా ఎంతో సంతోషముగా ఎర్రమ్మాయి, తెల్లమ్మాయి, నల్లమ్మాయి, రకరకాల అమ్మాయిలంతా ఎంతో సంతోషంగా అన్నవారి ఇంటికి చేరుకొని మళ్ళా తిరిగి మా వృత్తి డ్రామాకు బయలుదేరుతున్నాము. మా స్పీచ్కు విన్నందుకు కూడా మీకు అందరికీ కూడా పాదాభివందనాలు. దయచేసి చిన్నమ్మ తల్లి డ్రామా గ్రూప్ను మీ కన్నబిడ్డ వలె, మీ ఇంట్లో ఫ్యామిలీలా భావించి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి మమ్మల్ని మరింత గొప్ప స్థాయిలో నిలబెట్టాలని మా అభిమానులందరికీ కూడా తెలియజేసుకుంటున్న విషయం. నమస్కారం. జై బోలో సాసోలు చిన్నమ్మకే జై, బోలో భారత్ మాతాకే జై.